మెడికల్ షాప్కి వెళ్ళటం, నాకు నడువు నొప్పి ఉంది, మెడ నొప్పి ఉంది, లేదా మోకాళ్ళ నొప్పి ఉంది, భరించలేకపోతున్నాను అంటాం. అక్కడ ఇచ్చిన ఫార్మసిస్ట్ కావచ్చు, లేదా మెడికల్ షాప్లో ఉండే పనిచేసే బాయ్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ రొటీన్గా ఇచ్చే painkillers మనకు ఇచ్చేయటం వల్ల, ఆ painkillers మనం వేసుకోవటం వల్ల, ఆ painkillers రెగ్యులర్గా వాడి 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 ఆ పెయిన్ కిల్లర్స్తో లాస్ట్కి దుష్ప్రభావం అంటే సైడ్ ఎఫెక్ట్స్కి లోనయ్యి ఒక తెలియని భయంకరమైన వ్యాధితో మనము బాధపడుతూ ఉంటాము. ఇది అందరూ తెలుసుకోవాలి. painkillers వాడాలి అనే అవసరం ఎప్పుడైనా ఉంటే అది ఖచ్చితంగా ఒక క్వాలిఫైడ్ డాక్టరు చెప్పిన విధానం ప్రకారము, డాక్టర్ అడ్వైజ్ ప్రకారం మనం వాడాలి తప్ప painkillers ఇది నాకు ఈ పెయిన్ కిల్లర్ బాగా పనిచేసిందని ఆ పెయిన్ కిల్లర్ని ఇంకో 10 మందికి చెప్పటం, లేదా అదే పెయిన్ కిల్లర్ పెయిన్ వచ్చినప్పుడల్లా మనం వాడటం మంచి పద్ధతి కాదు. దీనివల్ల భయంకరమైన ప్రాబ్లం మనకు కిడ్నీలు పోతాయి. ఈ కిడ్నీలు CKD కిందకి దారితీసే అవకాశాలు ఉన్నాయి. అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్ కింద మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీలైనంత వరకు మనము నొప్పికి సంబంధించిన బిళ్ళలు, అలాగే యాంటీబయాటిక్స్ని ఎంత వీలైతే అంత దూరం మనం పెట్టుకోగలగాలి. మొదట మన శరీరాన్ని మనము ఎంత శక్తివంతంగా అది తగ్గించుకోగలుగుతుందో దాని మీద ఎక్కువ మనము ఫోకస్ చేయాలి తప్ప ఇమ్మీడియట్లీగా మనకు మందుల షాప్ దగ్గరగా ఉంది కదా అని మెడికల్ షాప్కి వెళ్ళి మనము ఈ పెయిన్ కిల్లర్స్ని మనం వాడటం అనేది అంత మంచి పద్ధతి కాదు. ఒకవేళ అవసరమైనప్పుడు డాక్టర్ సలహా మేర వాడాలే తప్ప, అది కూడా తక్కువ మోతాదులోనే వాడాలి తప్ప ఎక్కువ మోతాదులో డాక్టర్ చెప్పినా కూడా pain killers, long standard pain killers advise కాదు. ఎందుకంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక్కసారి కిడ్నీ ప్రాబ్లమ్స్ మొదలైనాయి అంటే మన జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఆలోచించండి. వీలైనంత వరకు పెయిన్ కిల్లర్స్ని దూరంగా పెట్టి ఇలాంటి నొప్పులకు న్యాచురల్గా మనం తగ్గించుకునే పద్ధతులు చాలా ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా మనం అర్థం చేసుకొని తగిన డాక్టర్ని కనుక కలిస్తే ఈ న్యాచురల్ వే విధానంలో ఈ వచ్చిన ఈ మోకాళ్ళ నొప్పులు కావచ్చు, అలాగే నడుము నొప్పులు కావచ్చు, అలాగే మెడ నొప్పి కావచ్చు, అలాగే భుజాల నొప్పి కూడా కావచ్చు, ఎటువంటి మస్కులోస్కెలిటల్ నొప్పులనైనా సరే మన బాడీ తగ్గించుకునే శక్తి దానికి ఉంది. దాని మీద మనం శ్రద్ధ పెట్టాలి తప్ప ఇన్స్టెంట్గా వెళ్ళి ఆ లక్షణాన్ని, ఆ సిమ్టమ్స్ని మనం పెయిన్ కిల్లర్తో తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ తగ్గించుకుంటే దానివల్ల మనము పతనం అవటం తప్ప దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. ఇది ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా గుర్తుపెట్టుకొని ఆచరిస్తారని ఆశిస్తూ ఉన్నాను.